ప్రియమైన దేవుని బిడ్డలారా, బ్యాప్టిజో అనే గ్రీకు పదం నుండి బ్యాప్టిజం అనే ఇంగ్లీష్ పదం వచ్చింది. దీని ఆత్మీయ అర్థాలు ఏంటంటే ముంచుట, స్నానము చేయుట, శుద్ధి చేయబడుట అనే అర్థములై ఉన్నాయి. బాప్తిసం దేనికి గుర్తుగా ఉందంటే నీళ్ళలో ముంచుట యేసుక్రీస్తు మరణానికి గుర్తుగా జరుగు బాప్తిసం కాగా, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన దానికి గుర్తుగా బాప్తిసం తీసుకున్న వ్యక్తి జీవించే నూతన జీవితమై ఉన్నది. బాప్తిసం ఎందుకు తీసుకోవాలంటే దేవుడే మానవునికి వచ్చిన యేసు ప్రభువారు ఆయనే స్వయంగా చెప్పి ఉన్నారు కనుక బాప్తిసం తీసుకోవాలి. ఈ విషయము యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని యేసు ప్రభువారు చెప్పినట్లు మనం చూస్తాం. బాప్తిసం తీసుకున్న వారు ఏం పొందుకుంటారంటే పాప క్షమాపణను పొందుకుంటారు, పరిశుద్ధాత్మ అను వరమును పొందుకుంటారు, మరణము లేని దేవునితో మహిమగల నిత్య రాజ్యములో మరణం లేని నిత్య జీవపు స్థితిని పొందుకుంటారు. గనుక నేడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఇక ఆలస్యము చేయక యేసు ప్రభుని నీ రక్షకునిగా అంగీకరించి పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమునకు వారసుడిగా వారసురాలుగా కావాలని ప్రభు సేవకునిగా నేను కోరుచూ ఉన్నాను. ఆమేన్.